దా నల్లడా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది
దా
ఇవి మా ఇంటికాడ వలస వచ్చినటువంటి కుక్కలు.
దా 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 దా.
వీటికి ప్రతిరోజు అన్నం తీసుకొచ్చి పెట్టాలి. మాకు పని ఉన్నా లేకపోయినా కంపల్సరిగా వాటి కోసం రావాల్సింది. అదిగో ఆ నల్ల కుక్కకి సంబంధించింది ఆ ఎగురుతుంది చూసారా, ఎర్రవి రెండు పెద్దవి, అవి దాని పిల్లలు, దాని పిల్లలు ఇవి వేరే దాని పిల్లలు. ఇంకొకటి ఉంది, అది వెళ్ళిపోతుంది. అది దా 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 అన్నం పెట్టపోతే చిన్నగా అలిగి వెళ్ళిపోతుంది.
దా దా.
అది దానికి చక్కగా రోజు చేత్తో తినిపిస్తుంది. అది దానికి పెట్టలేదని అలిగేసి వెళ్ళిపోతుంది. చూడండి ఎట్ట తింటుందో, అట్ట అలవాటు చేసింది దానికి. అది మన ఎప్పుడు మన జబ్బు మీదే ఉంటాయి కదా అని చెప్పేసి ఒకసారి ఏదో కొద్దిగా పెడతాం అలవాటు చేసాం. మనకేందంటే ఇక్కడ మనం కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు ఇవన్నీ ఉండటం వల్ల చక్కగా ఈ నీడకు పడుకుని ఉంటున్నాయి కదా అని ఏదో కొద్దిగా పెడతాం అలవాటు చేసాం. అదే అలవాటు కంటిన్యూగా ఇక మన దెబ్బ మీదే ఉంటున్నాయి. ఎవరన్నా వస్తే కాస్త అరుస్తూ ఉంటాయి, భయపడితే దెబ్బ మీదకి ఎవరు రానికుండా. ఇక చూడు మళ్ళీ ఇంకొక కుక్కకు వచ్చేసి ఈ బుడ్డ బుడ్డ పిల్లలు, ఈ తెల్ల పిల్లలు నాలుగు పిల్లలు, పెద్దవి ఒక రెండు పిల్లలు, ఆరు పెద్ద కుక్కలు, తల్లి కుక్కలు మూడు, మొత్తం ఏడు కుక్కలు. వీటికి రోజు ఒక కిలో బియ్యం వండుకుని ఒక అర లీటర్ పెరుగు తీసుకుని వచ్చి పెట్టాలి. మాకు పని ఉన్నా లేకపోయినా మా ఇంటికాడ నుంచి ఇక్కడికి పద్నాలుగు కిలోమీటర్ల దూరం, పద్నాలుగు కిలోమీటర్లు వచ్చి కంపల్సరీగా వాటికి అన్నం పెట్టి వెళ్ళాల్సిందే. దమ్మా అదిగో ఇట్లా చేస్తుంది.
వెళ్ళండి చంద్ర, వెళ్ళండి.
అది తినేసి వెళ్ళిపోతుంది. చూడు ఎట్టా ఎగురుతుంది అప్పుడది అన్నం పెట్టమని. నీకు బుడ్డి బుడ్డి నోరు లేని జీవాలు. ఏం చేస్తా, ఎండాకాలం పెట్టకపోతే సొమ్మసిల్లిపోయి పడిపోతాయేమోనని భయంతో వీటికి రోజు ప్రతిరోజు అన్నం తీసుకొచ్చి పెట్టాల్సి వస్తుంది. మేము అన్నం పెడుతుంటేనేమో ఊరో వాళ్ళకి, ఊర్లో ఉన్న వాళ్ళకి కోపాలు ఎక్కువ, మీ కుక్కలు మా మీద అరుస్తున్నాయి అది ఇది అని. ఏం చేస్తా, మన ఇంటికాడ ఉంటున్నాయి కాబట్టి మన దొడ్లోనే ఉంటున్నాయి కాబట్టి వాటికి కంపల్సరీగా ప్రతిరోజు వచ్చి అన్నం పెట్టాల్సిందే. మాకు ఏ పని లేకపోయినా ఇక్కడికి రావాల్సిందే, వాటికి అన్నం పెట్టాల్సిందే, వెళ్ళాల్సిందే. ఎందుకో మా మిస్సెస్ వాటికి రోజు పెరుగన్నం కలిపి పెడుతుంది. ఒక అర లీటర్ పెరుగు, ఒక కేజీ బియ్యం వండి తీసుకొస్తుంది. రేషన్ బియ్యం జనాలను అడిగి అందరిని అడిగి అక్కడక్కడ గ్యాదర్ చేసి వాటికి వండి పెడుతుంది. చూడండి ఎట్టా ఉన్నాయో బుజ్జిముండలు, చిన్న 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 చిన్నవి.
వచ్చేదాకా ఎదురు చూస్తూ ఉంటాయి. ఇప్పుడు అన్నం పెట్టాం కదా, హాయిగా నీళ్ళు తాగేసి పడుకుంటాయి. ఇగో నీళ్ళు కూడా ఎప్పుడు కూడా బకెట్లో రెండు మూడు బకెట్లు పెడతా నీళ్లు. ఇవే కాదు, కుక్కలు కానీ కాదు, కోళ్ళు కూడా ఇక్కడ దెబ్బ మీదకి వచ్చి పడుకుంటూ నీళ్ళు తాగి వెళ్తూ ఉంటాయి. అందుకని చెప్పేసి మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు కూడా బకెట్లో నీళ్లు పెట్టే ఉంచుతాను. అవి వచ్చి ఆడికి వచ్చి శుభ్రంగా తాగేసి వెళ్తాయి. చూడండి ఎప్పుడు కడుపు నిండా తింటాయి. ఇక ఇక బుడ్డ పిల్లలు, ఈ నాలుగు పిల్లలు, అదిగో అదిగో వస్తున్నాడు చూడు. ఆ నాలుగు పిల్లలు ఒక తల్లి పిల్లలు, వాడు ఇది ఒక తల్లి పిల్ల, ఇది ఒక తల్లి పిల్ల. వాళ్ళ తల్లులు తినేసి పక్కకి వెళ్ళిపోయారు. ఇప్పుడు వీళ్ళు అంత అనమాట. ఈ పిల్లలంతా శుభ్రంగా కడుపు నిండా తిని అప్పుడే వెళ్తారు. ఇదిగో మా బుజ్జోడు, మా దుబ్బోడు వీడు చూడు ఎట తింటాడు. మళ్ళీ నేను చేనుకాడికి వెళ్తే ఎంబడిపడి చేనుకాడికి వస్తారు, ఆడ పడుకుంటారు. మళ్ళీ తర్వాత తీసుకురావాలి వాళ్ళని. మళ్ళీ పిలిస్తే మళ్ళీ ఎంబడిపడి వస్తారు. చేనుకాడికి వద్దురా అన్నా కూడా వినకుండా ఎంబడిపడి వస్తానే ఉంటారు. ఇదిగో ఈ రెండు మెయిన్, ఈ రెండు తీసుకొస్తాయి వాళ్ళందరినీ ఎంబడి పెట్టుకుని. మేము లేని సమయంలో ఇదే చూస్తుంది, పిల్లల్ని ఆట ఆడిస్తుంది, పిల్లల్ని ఆడికి వెళ్లకుండా దగ్గర పెట్టి పడుకోబెట్టుకుంటుంది, అరుగు మీదే పనుకోబెట్టుకుంటుంది. రాత్రిపూట బెడ్ లైట్ వేసి వెళ్తే ఆ వెలుతురులో పడుకుని హాయిగా ఆడుకుంటాయి. కానీ ఇప్పుడు ఉండటం లేదు. ట్రాక్టర్ ఉందిగా, ట్రాక్టర్ కింద పడుకుంటానికి అలవాటు అయిపోయింది, ఒక్కటి కూడా ఉండటం లేదు. చూడండి ఫ్రెండ్స్, నోరు లేని జీవాలను ఆదరించండి. మీకు కూడా ఎక్కడన్నా కనపడితే వాళ్ళకి వాటికి ఏదన్నా కొద్దిగా ఆహారం అందించండి. ఈ ఎండాకాలం వాటికి కావాల్సింది ముఖ్యంగా నీళ్లు, మంచినీళ్ళు కావాలి. ఏదన్నా మీకు చేతనైతే ఒక ముద్ద వాటికి కూడా పెట్టండి. మీరు తినే ఆఖరి ముద్దన వాటికి వేయండి. ఆ ముద్దతోనే చాలా విశ్వాసంగా ఉంటాయండి. ఆ ముద్ద తిని మన దగ్గర విశ్వాసంగా పడి ఉంటాయి. ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళవు. ఊరు ఇంత ఊరున్నా కూడా ఊర్లో ఎవరిళ్ళకి వెళ్ళవండి. మేము వచ్చేదాకా కూడా ఈ దిబ్బ మీదే పడుకుంటే ఇంటికాడ చూస్తూ ఉంటాయి. రోడ్డు వెనక ఎప్పుడు వస్తారా, ఎప్పుడు వస్తారా, ఎప్పుడు వస్తారా అని చూస్తూ ఉంటాయి. మనం వచ్చామంటే చాలు, గేటు తీయకముందే పైకి ఎక్కేసేస్తాయి, భుజాల దాకా ఎక్కేస్తుంది ఒక్కొక్కటే. కాబట్టి మీరు కూడా నోరు లేని జీవాలని ఈ ఎండాకాలంలో మనమే నోరున్న వాళ్ళమే అల్లల్లాడిపోతున్నాం ఎండలకి. వాటికి ఒక ముద్ద అన్నం పెట్టండి. కాసిన ఏదన్నా ఒక పాత బకెట్లో గిన్నెలోనో కాసిన నీళ్ళు పెడితే తాగి బతుకుతాయి అవి. ఈ ఎర్రోడైతే నేను ఏటు వెళ్తే అటు వస్తాడు, ఏటు వెళ్తే అటు వస్తాడు. ఎర్రబుడ్డోడు వీడు. శుభ్రం కడుపు నిండా తిన్నారు, అటు వెళ్ళి మళ్ళీ పడుకుని కాసేపు రెస్ట్ తీసుకుని వస్తారండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లొకేషన్లో ఉన్నటువంటి మూగజీవాలకి ఒక ముద్ద పెట్టండి వాటికి. మాకు ఈ ఒక్కరోజే కాదండి, దగ్గర దగ్గర మేము ఈ రెండు సంవత్సరాల నుంచి మాకు ఇదే పని. గత రెండు సంవత్సరాలు మేము రిటైర్ అయ్యి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ దిబ్బ మీద ఉండటం చూసి, సరే ఉండని కదా దిబ్బ మీద ముద్ద అన్నం పెడదాం అలా అని పెడితే ఇక అట్లాగే స్థిరపడిపోయింది. ఇదిగో ఒకటి పెద్ద కుక్క, ఈ పెద్ద పిల్లల తల్లి ఇది. ఈ కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి నోరు లేని జీవాలకి ఎంతో కొంత మీ వంతు సహాయం అందిస్తారని ఆశిస్తున్నా. నమస్తే ఫ్రెండ్స్.